ఈ ఇరవై ఒకటవ రోజు మనం తెలుసుకునే కథ యేసుప్రభువు చేసిన ఒక అద్భుత కార్యం. ఐదు రొట్టెలు, రెండు చిన్ని చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టడం గురించి. యేసుప్రభువు ఎక్కడున్నా ఆయన చుట్టూ ప్రజలు చేరేవారు. ఆయన మాటల్లో జీవం ఉంది. ఆయన చూపులో ప్రేమ ఉంది. ఒకరోజు వేలాది మంది యేసును అనుసరించి గలిలయ దగ్గరకు వచ్చారు. సాయంత్రమయింది. శిష్యులు ఆందోళన చెందారు. ఇంతమందికి ఆహారం ఎలా అందించాలి? అప్పుడే ఒక చిన్న అబ్బాయి ముందుకు వచ్చాడు. అతని దగ్గరున్నది కేవలం ఐదు రొట్టెలు, రెండు చేపలు. చాలా చిన్నవి. కాని యేసు చేతిలో పడినప్పుడు చిన్నది కూడా గొప్పదిగా మారుతుంది. యేసు వాటిని తీసుకొని దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. అది మనకొక గొప్ప పాఠం. ముందు కృతజ్ఞత, తరువాత అద్భుతం. ప్రజలు తిన్నారు, తృప్తి చెందారు. మిగిలిన ముక్కలతో పన్నెండు గంపలు నిండాయి. ఈ కథ మనకు చెప్పేది ఇదే. మన దగ్గర చిన్నదే ఉండవచ్చు, కాని యేసు చేతుల్లో పెట్టితే అది అద్భుతంగా మారుతుంది. Thank you for listening. ఇరవై రెండవ రోజు కలుద్దాం. ప్రతిరోజు ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share V D Life Studio.